Audio Jungle. Audio Jungle.
Chairman గా ప్రకటించినటువంటి అంబటి
ముందుకెళ్ళాలి, కింద పడతారు తమ్ముడు. వన్ బై వన్ ముందుకెళ్ళాలి.
కొద్దిగా కింద స్టేజ్ అడ్డంగా ఉండేవాళ్ళు అన్నగారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు అన్నగారికి నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానము చేసి.
బ్రో లోగో కనపడలే బ్రో నాది.
అనేక సిమెంట్ రోడ్లు, అంతర్గత రోడ్లకి భూమి పూజ చేయడం సంతోషంగా ఉంది.
అట్లా పెట్టు పక్కకి, పైకి పెట్టరా.
Indiramma colony, Kethireddy colony, Y S R colony, అదేవిధంగా కట్టకిందపల్లి, రామ్నగరు, ఇతరత్ర ప్రాంతాల్లో వాళ్ళ మూడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం భూమి పూజ చేశాం. అతి తొందరలోనే ఎన్ని రోజుల్లో, మూడు నెలల లోపల ఇక్కడ సీసీ రోడ్ల ఏర్పాటు జరుగుతుంది. పదహైదు సంవత్సరాలుగా ఈ ఎక్స్టెండెడ్ ఏరియా కనీస మౌలిక సదుపాయాలకి కల్పనకి నోచుకోలేదు.
కొద్దిగా డౌన్ పెట్టండి, పూర్తి డౌన్ డౌన్ పెట్టండి, కనపడలే.
ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు.
డౌన్ లేకపోతే
నేను ఎన్నికల ప్రచారం వచ్చినప్పుడు కూడా సమస్యలు చూడడం జరిగింది. ప్రధానంగా వర్షాకాల సమయంలో నీరు నిలిచిపోయి ప్రజల రాకపోకలకు కూడా ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలో ఎన్నికల సందర్భంలో కూడా అడగడం జరిగింది.
కాదండి.
ఆ సందర్భంగా ఇక్కడ కౌన్సిలర్గా ఉంటున్న డోలా ఓబులమ్మ గారు కూడా ప్రత్యేకంగా రహదారుల నిర్మాణం చేయాలని కోరడం, ప్రజలు కూడా కోరడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ కూటమి ప్రభుత్వం ఇక్కడ మూడు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అదేవిధంగా పార్కుల అభివృద్ధికి, ఫెన్సింగ్కి ఒక ముప్పై ఐదు కోట్లతో ముప్పై ఐదు లక్షలతో పనులు చేపట్టడం కాకుండా మున్సిపాలిటీల్లో చాలా చెత్త పెరిగిపోయి దుర్భర పరిస్థితులు ఉండేవి.
రాలే, వీడియో రాలే,
ఆ చెత్తను తొలగించే కార్యక్రమం చేయడమే కాకుండా కాలువలు పూర్తిగా మట్టితోనూ చెత్తతోనూ కూడుకుపోయి వర్షాకాలంలో ప్రధానంగా ఈ మురుగునీరంతా రోడ్డు మీదకి వస్తున్న నేపథ్యంలో డీసిల్టింగ్ కోసం కూడా తొంభై నాలుగు లక్షలు మంజూరు చేసి, నిధులు మంజూరు చేసి ఇవాళ టెండర్లు పిలిచి ఆ పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది.
ఇప్పటికి రాలే.
ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం రాబోతోంది.
పైకి పెట్టుకోండి.
గత వర్షాకాలంలో చూసాం, మురుగునీరు వచ్చి అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. దాని కా అది మాత్రమే కాకుండా అనారోగ్యం బారిన కూడా పడ్డారు. చెత్త మురుగునీరు చేరుకుపోవడం వల్ల నీటి సంబంధిత వాటర్ బోర్న్ కానీ లేదా దోమ సంబంధిత వెక్టార్ బోర్న్ వ్యాధులు రావడం, ప్రజల అనారోగ్యం బారిన పడడం కూడా మనం చూసాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తిగా కాలువలు నిరంతర నిరాటంకంగా ఆ మురుగునీరు పారడానికి అనుకూలంగా ఉండడం కోసం డీసిల్టింగ్ పనులను కూడా మొదలుపెట్టాం. అదేవిధంగా మెటీరియల్ గతంలో డెబ్బై మూడు దగ్గర దగ్గర డెబ్బై మూడు టన్నుల చెత్త ప్రతిరోజు చేరుతా ఉంది.
వచ్చింది, చక్కగా పెడతాను నేను బాగా.
ఇవాళ మెటీరియల్ రికవరీ సెంటర్ కూడా ప్రారంభం చేశాం. మున్సిపాలిటీని ధర్మవరం పట్టణాన్ని ఒక సుందర పట్టణంగా, ఒక స్వచ్ఛ ధర్మవరంగా నిర్మాణం చేయాలనే దిశగా కూటమి ప్రభుత్వం పావులు కదుపుతా ఉంది. దానికి అనుగుణంగానే ఇవాళ అమృత్ పథకం కింద కానీ లేదా ఇతరత్ర డీసిల్టింగ్ కానీ లేదా సిమెంట్ రోడ్లకు కానీ ప్రత్యేకంగా నిధులు ఇవ్వడం, ప్రధానంగా చాలా వచ్చిన సందర్భంలో ఈ శ్మశాన వాటిక గురించి, హిందూ శ్మశాన వాటిక గురించి చాలా మంది వినతులు ఇవ్వడం కానీ ఇబ్బందులు పడుతున్న దగ్గరలో ఎక్కడ స్థలం లేకపోవడం, ప్రభుత్వ స్థలం లేని నేపథ్యంలో మున్సిపాలిటీ స్థలం డంప్ యార్డ్లు ఏదైతే ఉందో ఇరవై రెండు ఎకరాలు, దాంట్లో నాలుగు ఎకరాలని ఈ శ్మశాన వాటికి కేటాయించి దానికి ఒక మహాప్రస్థానం లాగా, హైదరాబాద్లో ఉంటున్న మహాప్రస్థానం లాగా దాన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా పాత దీంట్లో క్రిమిటోరియం పనులు కూడా పిలవడం జరిగింది. అంటే శ్మశాన వాటికి సంబంధించిన సమస్యలు తీర్చడం, పట్టణంలో మురుగునీటి సమస్యలు తీర్చడం, రహదారుల సమస్యలు తీర్చడం, తర్వాత ఎలక్ట్రిక్ పోల్స్ అనేక చోట్ల లేని లైట్లు లేని తరుణంలో వాటిని కూడా తీర్చే ప్రయత్నం ఒక్కొక్కటి ప్రాధాన్యత క్రమంలో తీసుకొస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలందరి భాగస్వామ్యంతో ధర్మవరంని ఒక స్వచ్ఛ ధర్మవరంగా నిర్మించాలనే సంకల్పం ముందుకెళ్తాం.
Okay, thanks. Okay.